Welcome to P V R News. శుభకార్యాలకు ముస్తాబు అయ్యేందుకు శ్రావణ మాసం వస్తుంది. ఈ నెల ఇరవై ఐదు నుంచి ప్రారంభం కాబోతుంది. ముహూర్తాలు కూడా బాగా ఉండటంతో పెళ్లి బాజాలు బాగా మోగుతాయి. అమ్మవారి ఆలయాలను సైతం ముస్తాబు చేస్తున్నారు. మహిళలు పూజలు చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఆషాఢం వీడి శ్రావణం మొదలు కానుండడంతో వ్యాపారస్తులు, రైతుల్లో కొత్త ఆశలు చిగురుస్తున్నాయి. ఈ సీజన్ లో వస్త్రాలు, పూలు, పండ్లు, స్వీట్లు, బంగారం, వెండి వస్తువులకు మంచి డిమాండ్ ఉంది. వచ్చే శుక్రవారం నుంచి శ్రావణ మాసం మొదలు కానుండడంతో శుభముహూర్తాల సీజన్ మొదలవుతుంది.
శుభకార్యాలకు నెలవైన శ్రావణ మాసం వచ్చేస్తుంది. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఆరంభం కాబోతుంది. ముహూర్తాలు కూడా బాగా ఉండటంతో ఈసారి పెళ్లి బాజాలు ఘనంగా మోగనున్నాయి. అమ్మవారి ఆలయాలను సైతం ముస్తాబు చేస్తున్నారు. మహిళలు పూజలకు సిద్ధమవుతున్నారు. ఆషాఢం వీడి శ్రావణం మొదలు కానుండటంతో వ్యాపారులు, రైతులు మార్కెట్పై కొత్త ఆశలు పెట్టుకున్నారు. ఈ సీజన్లో వస్త్రాలు, పూలు, పండ్లు, స్వీట్లు, బంగారం, వెండి వస్తువులకు డిమాండ్ పెరగనుంది. వచ్చే శుక్రవారం నుంచే శ్రావణ మాసం మొదలు కానుండటంతో శుభ ముహూర్తాల సీజన్ మొదలవుతుంది. నవంబర్ వరకు ఈ సుముహూర్తాల సీజన్ కొనసాగనుంది. ఇక ఈసారి భాద్రపద మాసం మినహా శ్రావణ మాసం మొదలు నవంబర్ వరకు ప్రతి నెలా ముహూర్తాలు ఉండటం విశేషం. ఈ సంవత్సరం జూన్ పది నుంచి ఈ నెల ఎనిమిది వరకు గురు మౌఢ్యమి కావడంతో పెళ్లిళ్లు, గృహప్రవేశాలు, ప్రారంభోత్సవాల వంటి ముహూర్తాల్లేవు. ఈ నెల ముప్పై ఒకటిన పెద్ద ముహూర్తం కావడంతో పెళ్లిళ్లు పెద్ద సంఖ్యలో జరగనున్నాయి. గత రెండు నెలలుగా శుభ కార్యక్రమాల్లేక ఇబ్బంది పడుతున్న పురోహితులతో పాటు వారికి అనుబంధంగా ఉపాధి పొందేవారికి రానున్న కాలం కొత్త ఆశలు రేకెత్తిస్తోంది. ఇదే సమయంలో శ్రావణ మాసంపై రాష్ట్ర వ్యాప్తంగా రైతులు, వ్యాపారులు పెద్ద ఆశలే పెట్టుకున్నారు. మరీ ముఖ్యంగా ధరల్లేక నష్టపోతున్న అరటి రైతులు ఈ మాసంలోనైనా ధర పెరుగుతుందని ఆశగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే అరటి గెలల ధరలు సగానికి పడిపోయి రైతులు ఇబ్బంది పడుతున్నారు. మే నెలలో కర్పూరం రకం అరటి గెల గరిష్ట ధర ఐదు వందల రూపాయలు కాగా ఇప్పుడు వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయల మధ్యలో ఉండటంతో నష్టపోతున్నామని రైతులు వాపోతున్నారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లోని రావులపాలెం, కొత్తపేట, ఆలమూరు, మండపేట, పి గన్నవరం, సిద్ధాంతం, పెరవలి ప్రాంతాల్లో సుమారు ముప్పై వేల ఎనిమిది వందల డెబ్బై ఎకరాల్లో రైతులు అరటి సాగు చేస్తున్నారు. ఈ ఏడాది అరటి సాగు రైతులకు పెద్దగా గిట్టుబాటు కాలేదు. వీరంతా శ్రావణ మార్కెట్పై ఆశలు పెంచుకున్నారు. ఇక కొబ్బరికి ప్రస్తుతం రికార్డు స్థాయి ధర ఉంది. పచ్చి కొబ్బరి వెయ్యి కాయల ధర పంతొమ్మిది వేల రూపాయల నుంచి ఇరవై ఒక్క వేల రూపాయల వరకు ఉంది. ఈ నేపథ్యంలో దేశీయంగా శ్రావణ మాసంలో కొబ్బరికాయ వినియోగం పెరిగి ధర మరింత పెరుగుతుందని రైతులు, వ్యాపారులు అంచనా వేస్తున్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు.
nebulizer, advance phototherapy, radiant warmers therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.